హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ పకోడీ. చాలా క్రిస్పీగా రావాలంటే ఇలా చేయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తీసుకోండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. రెండు స్పూన్లు జీలకర్ర ధనియాల పొడి వేసుకోండి. రెండు స్పూన్లు కారం వేసుకోండి. తగినంత సాల్టు, రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోండి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి, కొద్దిగానే వేసుకోవాలి. ఒక అర స్పూను బిర్యానీ పొడి వేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. ఒక కాయ నిమ్మకాయ తీసుకుని కట్ చేసుకుని రసం అందులో పిండుకోండి. నిమ్మరసం పిండేసుకున్నాక మసాలా మొత్తం చికెన్కి పట్టించండి. మసాలాలన్నీ చికెన్కి పట్టించేసాక ఇప్పుడు జొన్న పిండి వేసుకోండి. మూడు స్పూన్ల వరకు జొన్న పిండి వేసుకోండి. జొన్న పిండి కూడా చికెన్కి బాగా పట్టించండి. చికెన్కి బాగా పట్టించేసాక కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ముందు వేయటం మర్చిపోయాను. వేసుకుని బాగా కలిపేసుకున్నాక మూత పెట్టి ఒక గంట సేపు నాననివ్వండి. ఒక గంట పోయాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక ఒక్కో పీస్ కడిగి తీసుకుని వేసుకోండి. ఈ విధంగా వేయండి. చికెన్ పీసులు అన్నీ వేసేసుకున్నాక కాసేపు వేగనివ్వండి. వేగిన తర్వాత గరిటె తీసుకుని గరిటెతోటి తిప్పుకోండి. చికెన్ పకోడీ చిన్న మంట పెట్టి వేపుకోవాలి. చిన్న మంట మీద వేపుకుంటే లోపల వరకు చికెన్ వేగుతుంది. పెద్ద మంట పెట్టి వేపితే గనక పైన మసాలా వేగిపోయి లోపల చికెన్ వేగదు. ఫ్రై అయిపోయినాయి కదా, మనం తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. కన్వా చికెన్ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. వర్షాలు పడినప్పుడు చికెన్ పకోడీ వేసుకుని ఘాటు ఘాటుగా తినాలనిపిస్తుంది కదా, అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మాకైతే నాలుగు రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, అందుకే చికెన్ పకోడీ వేసాను. ఫ్రై అయిపోయినాయి కదా చికెన్ పకోడీ, తీసేసుకుందాం. ఘాటు ఘాటుగా క్రిస్పీగా చాలా రుచిగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.